నెల్లూరు జెడ్పీ సమావేశ మందిరంలో డిఆర్సీ మీటింగ్ జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఫారూక్, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, ఎమ్మెల్యేలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పంట కొలవలేక రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. ఒక బఫర్ జోన్ అని పెట్టుకొని ముందే ఫిక్స్ చేసుకొని ఈ టైం బట్టి మనం ప్రొక్యూర్మెంట్ సెంటర్లు ఓపెన్ చేసి ఆ టైంలో కూడా మిగిలిన బఫర్ని అప్పుడు తీసుకునేటట్టుగా రైతులు నష్టపోకుండా మనం చూసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ప్రభాకర్ రెడ్డి గారు.
చెప్పింది అందరికీ. ఇప్పుడు ఇక్కడ నా ముందు లెజిస్లేటర్స్, మన అసెంబ్లీ ఎమ్మెల్యేస్ అందరూ ప్యాడీ గురించి, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ గురించి చెప్తున్నారు. ఈ సాయిల్ టెస్ట్ చేసినప్పుడు ఫార్మర్స్కి సెకండ్ క్రాప్ వేరే డెల్టా ఏరియా అయినా వేరే వెరైటీ ఆఫ్ ఓన్లీ రైస్ అని ఎందుకు వేయాలా అంటాం. కాటనో ఇంకోటో ఇంకో క్రాప్ which is saleable, మార్కెట్లో ఈరోజు ఏది డిమాండ్ ఉందో అటువంటిది ఎందుకు చేయకూడదు? Why government cannot advise farmers so that వాళ్ళని రైట్ ట్రాక్లో పెడితే? ఇప్పుడు ఈ ప్యాడీ సెకండ్ క్రాప్ రేట్ లేదన్నారు, ఇవన్నీ రావు కదా, ఎక్సెస్ ప్రొడక్షన్ ఆఫ్ ప్యాడీ. ఇది ఒకసారి కన్సిడర్ చేయండి మేడం. మీరు చెప్పినట్టు సాయిల్ టెస్ట్ ఎన్ని చేసామంటున్నారు కాబట్టి please consider this also, farmers కి బెటర్ అయ్యేటట్టుగా.
కమర్షియల్ క్రాప్స్ పోతుంది.
సార్ నమస్తే సార్.
ఎమ్మెల్యే గారు మన రూరల్ మండలానికి కూడా అంతే.
జేడీ గారు, జిల్లాకి ఎన్ని టన్నులు వచ్చాయి? నాకు మిగతా విషయాలు నాకేమొద్దు. జిల్లాకి ఎన్ని టన్నులు వచ్చాయి? నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎన్ని టన్నులు ఇచ్చారు? 430 జిల్లాకు వచ్చింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఎన్ని టన్నులు ఇచ్చారని అడుగుతున్నా, దానికి సమాధానం చెప్పండి.
సార్, నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఫస్ట్ పొదలకూరుకు పంపడం జరిగింది. అక్కడ అది సప్లై చేశాము.
ఉన్నారండి మంత్రి గారు. నెల్లూరు రూరల్ అంటే రూరల్ మండలం చూస్తే ఎట్లా? రూరల్ మండలం చూసినా కూడా 430 అంటే మొత్తం జిల్లాలో మండలం లెక్కేసుకుంటే నాకేం రావాలి?
చెప్పండి, ఆన్సర్ చెప్పండి.
ఆ రూరల్ నియోజకవర్గంలో సార్, కోడూరుపాడు కాడి నుంచి, భుజంగూరు కాడి నుంచి, కొత్తూరు కాడి నుంచి దాదాపు 80,000 ఓట్లు గ్రామీణ ప్రాంతాలు, పెచ్చలకూరు, అల్లిపురం, గుడలపాడు, కోటూరుపాడు, వాలేటిపాడు, చింతారెడ్డిపాడు, రాజుపాలెం, గుళ్ళపాలెం, ఒడ్డిపాలెం, దొంతాలు ఇవన్నీ కూడా, కొత్తూరు, భుజంగూరు, కల్లూరుపల్లి, కనపట్టుపాడు. మాట్లాడితే రూరల్ మండలం అంటారు. ఇది ఎట్లా సాధ్యమవుతుంది? మంత్రి గారు రిక్వెస్ట్ చేస్తున్నా, ఎన్ఆర్ఈజీసీలో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని నియోజకవర్గంగా చూడండి, మండలంగా చూడవాకండి దయచేసి. మీకు కలెక్టర్ గారికి నా రిక్వెస్ట్ ఇది. రెండోది ఏంటంటే, ఈ పశువుల దానా విషయంలో నాకు ఖచ్చితమైన సమాధానం.
దీనికి మీరు ఎలా డివైడ్ చేస్తున్నారు అంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనేది పక్కన పెడితే రేషియో ఎలా ఇస్తున్నారు అనేది ఆయన మెయిన్ ఆయన అడిగిన క్వశ్చన్. మిమ్మల్ని మీరు రూరల్లో ఎంత ఇచ్చారు? అది రూరల్ కాన్స్టిట్యున్సీ అంటే కాన్స్టిట్యున్సీ మీకు అక్కడ ఈ పశువులు దానా ఇచ్చే దాంట్లో అక్కడ మీ మీ దీని ప్రకారం ఎంత పశు ఇది సంపద ఉంది, మిగతా కాన్స్టిట్యున్సీలో ఎంత ఉంది?
సార్.
ఆ
సెకండ్ క్రాప్ 1,10,000 ఎకరాలకి 40 టీఎంసీలు కాజేసాం. అంటే 10 టీఎంసీలు ఖర్చు పెట్టాల్సింది. ఇవన్నీ కూడా క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చాము. అందులో ఇంకొకటి ఏం చెప్పామంటే ఇంపార్టెంట్ వర్క్స్, అదేదో ఆ ఎమ్మెల్యేకి ఈ ఎమ్మెల్యేకి సంబంధం కాదు. కండలేరు సర్ప్లస్ అయితే 50,000 దాకా వస్తుంది. వస్తే ఎటు పోవాలి? కండలేరు క్రీక్లో కలిసే 6 కిలోమీటర్లు అక్కడ పర్వతాపురం నుంచి పులికల్లు నుంచి మామిడిపత్తి నుంచి వీటన్నిటి మీద పోవాలి. ఇది ఒక 95 క్రోర్స్ గవర్నమెంట్లో ఉంది. అటువంటి మంత్రులు డిస్కస్ చేసి క్లియర్ చేయించండి. సోమశిల అప్రాన్ ఇంకా పని పూర్తి కాలే. సర్వేపల్లి రిజర్వాయర్ బండ్ ప్రమాదకరంగా ఉంది, అటువంటి క్లియర్ చేయండి. లాస్ట్ గవర్నమెంట్ 5 ఏళ్ళు ఇరిగేషన్ని మూతేసి సర్వనాశనం చేసింది, దాన్ని రెక్టిఫై చేయాలా? ఇటువంటి డిస్కషన్ జరిగింది. అట్లే ఇప్పుడు నేషనల్ హైవే ప్రమాదాలు ఎక్కువ ఉన్నాయి, దాని గురించి కూడా చర్చ జరిగింది. ఎక్కడెక్కడ అండర్ పాస్ కానీ ఓవర్ బ్రిడ్జెస్ కానీ అని అంటే అవన్నీ ప్రపోజల్ పంపించామని చెప్తున్నారు. నెల్లూరు చెన్నై మధ్య 6 లేన్కి అప్రూవ్ అయింది, డిపిఆర్ తయారవుతుంది. అందులో దాంట్లోనే ఇటువంటి ఇప్పుడు వెంకటాచలం దగ్గర అవసరం ఉంది, సింహపురి హోటల్ మెడికవర్ దగ్గర అవసరం ఉంది, ఇటువంటి అన్నీ కూడా దాంట్లో ఇంక్లూడ్ చేసామని చెప్పి నేషనల్ హైవేలో కూడా చేయటం జరిగింది. అట్నే హౌసింగ్ ఎమ్మెల్యేలు అందరూ చెప్పారు. మేము కూడా ఒకటే మాట చెప్పాం, ఏవైతే 70,000 డ్రా చేసి ఉన్నారో బేస్మెంట్లో పనికిరాని అన్నా కట్టించండి, ఆ కాంట్రాక్టర్ చేత మెడ వంచి కట్టించి ఇప్పుడు సేఫ్ అని అనుకున్న దగ్గర కొరవ కట్టండి. ఏవైతే బేస్మెంట్ ప్రమాదకరంగా ఉంటే దాని మీద కట్టి వాళ్ళ ప్రాణాలతో చెలగాటం ఆడబాకండి అని అనేది అదొక డిస్కషన్ కూడా చేశాం. సోమశిల్లో ఆల్మోస్ట్ 70 టీఎంసీలు, అక్కడ 60 టీఎంసీలు ఉన్నాయి. ఫస్ట్ క్రాప్ ఐఏబి కూడా దీంట్లోనే కవర్ చేసేసాం. ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు మీటింగ్ మళ్ళీ ఇంకొకసారి సపరేట్గా అందరం రావటం కంటే ఇప్పుడే చర్చించేసాం. టోటల్గా ఆల్మోస్ట్ 4.66 lakhs acres ఒక నెల్లూరు జిల్లా, కండలేరు కింద ఉమ్మడి నెల్లూరు జిల్లా, ఇంచుమించు 60 టీఎంసీలు కేటాయింపు జరుగుతుంది. 6 లక్షల చిల్లర ఎకరాలు పంట పండుద్ది. దాన్ని కూడా వాటర్ క్యాలిక్యులేటివ్గా వాడాలా, సర్ప్లస్ ఉందని ఎట్టెట్టే వేస్ట్ చేయకూడదు గత ప్రభుత్వం లాగా అని చెప్పేసి ఐఏబి మీటింగ్ కూడా దీంట్లోనే కంప్లీట్ చేసేయటం జరిగింది. అగ్రికల్చర్ కూడా అన్ని చర్చ జరిగింది. సో ఫ్రూట్ఫుల్గా ఈరోజు డిస్కషన్స్ జరిగాయని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాను.
గురించి కూడా ప్రస్తావన జరిగింది. దీంట్లో ముఖ్యంగా చేవూరు, రావూరు ఏదైతే పంచాయతీలకు సంబంధించిన చెరువు ఉందో, దాంతో చెన్నాయిపాలెం చెరువు ఉందో, కరేడు, ఈ మూడు పంచాయతీలకు సంబంధించిన చెరువుల్లో వాటర్ని 4.5 TMC కంపెనీలకు ఇవ్వడానికి జీవో ఇచ్చారని చెప్పి కొంతమంది రైతులు కోర్టుకు వెళ్ళడం జరిగింది. దాన్ని మేము ప్రస్తావించడం జరిగింది. రైతులు మాకు తాగునీరు, పశువులకు వాటర్, ఇవన్నీ అవసరాలకు ఏదైతే నిత్యావసరాలకు వాటర్ ఉన్నాయో ఆ వాటర్ని మాకు ఇవ్వకుండా ఈరోజు కంపెనీలకి 0.75 TMC నీళ్లు ఉంటే చెరువుల్లో 4.5 TMC కేటాయింపులు ఇచ్చారని చెప్పి వాళ్ళందరూ కోర్టుకు వెళ్ళడం జరిగింది. దాన్ని కూడా ప్రస్తావిస్తే వాళ్ళు దాన్ని పరిశీలిస్తామని చెప్పడం జరిగింది. ఇదే కాకుండా ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు కూడా దాదాపు 16-18 నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదు. ఎంపీటీ, జెడ్పీటీసీ అందరూ కూడా జీతాలు విడుదల చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము కోరడం జరిగింది. దీంతో పాటు నేషనల్ హైవేల్లో ఎన్నో ప్రమాదాలు జరుగుతా ఉన్నాయి. ఈరోజు ప్రముఖంగా మన కందుకూరు నియోజకవర్గంలోనే నిత్యం ఒక యాక్సిడెంట్ చూస్తా ఉన్నాం. నిన్నగాక మొన్న లోకేష్ గారు పర్యటన సందర్భంగా కూడా మా నియోజకవర్గం నుంచి వచ్చిన ప్రజలు యాక్సిడెంట్ గురై వాళ్ళందరూ కూడా హాస్పిటల్ పాల్గొనడం కూడా జరిగింది. కాబట్టి నేషనల్ హైవేలలో కూడా ఈ యాక్సిడెంట్ ప్రమాదాలు నివారణ చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. ఇదే కాకుండా ఇంకా ముఖ్యంగా కలెక్టర్ గారి దృష్టికి కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలుపుతామని చెప్పని గతంలో హామీ ఇచ్చినారు ముఖ్యమంత్రి గారు.
కొద్దిగా జరుగు రే, కొద్దిగా రా, రా కొద్దిగా ఇటు జరుగు. చందు వెనక్కి రా కొద్దిగా.
దాన్ని అమలు చేయమని చెప్పి కూడా మేము కోరడం జరిగింది. ఇది కాకుండా ఏదైతే ఈ ల్యాండ్ ఎక్విజిషన్ జరుగుతుందో పరిశ్రమలకు సంబంధించి దాంట్లో చాలా తీవ్ర స్థాయిలో అవకతవకలకి జరుగుతున్నాయని చెప్పని పత్రికలో ప్రముఖంగా వార్తలు వస్తూ ఉన్నాయి. వాటిని కూడా మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. వాటిని పరిశీలించి చర్యలు తీసుకుంటామని చెప్పి కలెక్టర్ గారి సందర్భంగా తెలియజేయడం జరిగింది. ధన్యవాదాలు.
Okay sir, beat me sir, beat me Chandu.
అందరికీ నమస్కారం. టీడీఆర్సీ మీటింగ్ మీరు ప్రత్యక్షంగా చూశారు. ఎక్కడ అలో చేయడం లేదు. ఎక్కడైతే నేను నెల్లూరులో అయితే ప్రత్యక్ష ప్రసారం వచ్చాను కార్యక్రమం. ఏదేమైనా సరే ఈరోజు నెల్లూరు జిల్లాది టీడీఆర్సీ మీటింగ్ చేయడం జరిగింది. మరి గౌరవ మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారు, నారాయణ గారు, మన ఎంపీలు ప్రభాకర్ రెడ్డి గారు, మరి గారు, గౌరవ శాసనసభ్యులు గారు అందరూ ఉన్నారు, మీ మిత్రులు, మరి జిల్లా కలెక్టర్ గారు అందరూ ఉన్నారు. కాబట్టి ఈరోజు 4 ఇష్యూస్ మీద మాట్లాడారు. మేజర్గా తుఫాను వచ్చింది. తుఫాను వచ్చిన మీ రకంగా వచ్చిన తుఫాను గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు రామనారాయణ రెడ్డి గారి ద్వారా. కానీ ముఖ్యమంత్రి గారు కూడా మాకు నిద్రపోనీయకుండా, ఆయన నిద్రపోకుండా ఆయన రాత్రి 1 గంటకు కూడా మాకు టెలికాన్ఫరెన్స్ తీసుకోవడం జరిగింది. ఎక్కడ ప్రజలు కూడా నష్టపోకుండా, రైతులు నష్టపోకుండా, ప్రాణ నష్టం పోకుండా ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అందరినీ, కలెక్టర్ను, ఆఫీసర్లందరినీ అవేర్నెస్ క్రియేట్ చేసి ఈరోజు పంటను కొంతవరకు కాపాడడం జరిగింది. ప్రాణ నష్టం కూడా చేయకుండా జరగడం జరిగింది. బట్ ఈ రోజు డీడీఆర్సీలో వ్యవసాయాన్ని గురించి ఎక్కువ మాట్లాడాం. వ్యవసాయంలో కూడా మరి ముఖ్యంగా యానిమల్ హస్బెండరీ గురించి, హార్టికల్చరు, ఫిషరీస్ దీని గురించి బాగా చాలా చాలా ఎలాబరేట్గా మాట్లాడారు గౌరవ సభ్యులందరూ కూడా, శాసనసభ్యులు కూడా, దాని తర్వాత ఇరిగేషన్ గురించి మాట్లాడడం జరిగింది.
నీదే కదా లోగో.
ఇరిగేషన్ కూడా చాలా సబ్జెక్ట్ మీకు అందరికీ బాగా తెలుసు. ఇక్కడ మన ఖరీఫ్ అయిపోయింది, మరి రబీ అయిపోయింది, మన ఖరీఫ్ వస్తుంది. ఈ సీజన్ గురించి కూడా మార్పు చేర్పులు చేయాలా? ఎందుకంటే రాష్ట్రం అంతా ఖరీఫ్, ఇప్పుడు మా రాష్ట్రం అంతా ఇప్పుడు ఖరీఫ్ అయిపోయింది, ఇప్పుడు రబీ మొదలవుతుంది మాకు. కానీ ఇక్కడ ఖరీఫ్ మొదలవుతా ఉంది. కాబట్టి సీజన్ మార్చాలని చెప్పి గౌరవ సభ్యులు కొట్టారు. మంత్రి గారు కూడా, స్థానిక శాసనసభ్యులు వారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మాకంతా ఇప్పుడు నష్టపరిహారం ఏ రకంగా అందరూ కూడా ప్రొక్యూర్మెంట్ చేస్తారు. మా ప్రాంతంలో ప్రొక్యూర్మెంట్ చేయాలంటే కాదు కాబట్టి మాకు కూడా సీజన్ మార్చమని చెప్పి చెప్పారు. కలెక్టర్ గారు చెప్పారు. కలెక్టర్ గారు రిపోర్ట్ చేసి పంపుతారు. క్యాబినెట్ కూడా మంత్రులు అందరూ కూడా మాట్లాడి దాని సీజన్ ఏ రకంగా చేంజ్ చేయాలో, మరి టెక్నికల్గా ఏమైనా ఇబ్బందులు ఏమైనా వస్తాయో చూసి ఆలోచన చేసి దాన్ని కూడా మీద మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన తర్వాత దాని మీద ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మరి అదేవిధంగా కూడా చాలా విషయాలు కూడా జ్ఞాపకం చేశారు. మరి ముఖ్యంగా విశేషంగా హౌసింగ్ గురించి కూడా మాట్లాడాం. హౌసింగ్ స్కీమ్స్ కూడా చాలా మంది పేదవారికి డబ్బులు ఇంకా ఇవ్వాలా ఇవ్వాల్సి ఉంది.
నువ్వు రారా ఇట్లా వెనక్కి రా.
కాబట్టి గతంలో ఇచ్చిన వారికి ఇచ్చాం. ఆ ప్రభుత్వం ఇచ్చిన తర్వాత లోన్లు ఇచ్చారు. లోన్లు ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఇల్లు ఇంతవరకు కేటాయించలేదు. ఇల్లు కేటాయించకపోవడం 5 సంవత్సరాల నుంచి వాళ్ళు బాడిగింట్లో ఉంటున్నారు. కానీ లోన్ మళ్ళీ తీసుకున్న తర్వాత ఆ లోన్ కూడా వడ్డీ పెరిగిపోయింది. మరి ఇక్కడ సమస్య తీసుకురావడం జరిగింది. మరి అట్లా ఇరిగేషన్ గురించి కూడా ఇలా చాలా ఎలాబరేట్గా మాట్లాడడం జరిగింది. ఇరిగేషన్లు ఎక్కడెక్కడ వడ్డీ ఉన్నాయి, మరి కావలిలో ఎక్కువగా వడ్డీ పాత్ర జరిగింది కాబట్టి కావలి శాసనసభ్యుల మన కృష్ణారెడ్డి గారు చాలా విషయాలు కూడా చెప్పడం జరిగింది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవడం కూడా జరిగింది. తర్వాత ఈ సీజన్లో మరి ముఖ్యంగా మనకు ఎక్కడెక్కడైతే మెట్ట ప్రాంతాలు ఉన్నాయో ఆ మెట్ట ప్రాంతాలు కూడా కమర్షియల్ క్రాప్ చేస్తే బాగుంటాయని చెప్పి ఎడ్యుకేటర్ కూడా సజెస్ట్ చేయడం జరిగింది. మనము మెట్ట ప్రాంతాల్లో ఎందుకంటే మళ్ళీ వరి వేస్తే మన ప్రాంతాల్లో కమర్షియల్ క్రాప్ చేంజ్ చేయాలి.
ఏ నవీన్ చేయండి.
ఇప్పుడు రబీకి మీరు కమర్షియల్ క్రాప్ వేసుకుంటే బాగుంటుంది. రబీ ఎక్కువగా ఆదిలాబాద్ ప్రాంతంలో కూడా ఎందుకంటే మెట్ట ప్రాంతం ఉంది కాబట్టి మేజ్ కావాలి కూడా స్పష్టం చేశారు. మా ప్రాంతంలో ఎక్కువ మేజ్ వేశారు. ఈ ప్రాంతంలో మేజ్ తక్కువ, ఎందుకంటే ఎక్కువగా నీళ్లు ఉన్నాయి కాబట్టి ఇరిగేషన్ ఎక్కువగా ఈ ప్రాంతంలో వేస్తారు. కాబట్టి ఇక్కడ ఇరిగేషన్కు మీరు క్రాప్ చేంజ్ చేసుకుంటే బాగా, క్రాప్ ప్యాటర్న్ చేంజ్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి సజెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ చాలా సమస్యల గురించి మాట్లాడారు. చాలా ఎలాబరేట్గా డిస్కషన్ కూడా జరిగింది. హౌసింగ్ గురించి చెప్పి నేషనల్ హైవేస్ గురించి కూడా యాక్సిడెంట్ జరిగాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి డీడీ గారి ద్వారా మన నేషనల్ హైవేలో అవసరం ఎమ్మెల్యేలు ఇన్వాల్వ్ చేయలేకుండా తిరిగిపోతా ఉన్నాయి. ఎక్కడ అవసరాలు ఉన్నాయి, ఏం జరుగుతుంది ఎమ్మెల్యేలు బాగా తెలుసు. ఎక్కడ అండర్ పాస్ కావాలి, ఎక్కడ ఫ్లైఓవర్ కావాలి, ఎక్కడ కన్సల్టేషన్ లేదు, ఎవరు కూడా మాట్లాడకుండా వెళ్ళిపోతా ఉన్నారు, జరగడం లేదు. నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్ జరుగుతున్నారు స్టేట్ ప్రతిరోజు చూస్తూ ఉన్నారు. మన జరిగిన రెండో రోజు హైదరాబాద్ జరిగింది యాక్సిడెంట్. కాబట్టి కర్నూలు జరిగింది చాలా చాలా ఘోరంగా జరిగింది. బస్సు అంతా కాలిపోయింది. అప్రమత్తంగా లేకపోవడం డ్రైవర్ అనేది చాలా జరిగింది. కాబట్టి ఇక్కడ ఈ జిల్లాలో దాదాపు రాష్ట్రం అంతా 60 బస్సులు సీజ్ చేస్తే కర్నూలు నెల్లూరు జిల్లాలోనే 60 బస్సులు సీజ్ చేశారని చెప్పి ఇందాక చెప్పడం జరిగింది. కాబట్టి దీని మీద కూడా ఎలాబరేట్గా డిస్కషన్ చేయడం జరిగింది. మంత్రులు కూడా వాళ్ళ ఆవేదన తెలియజేయడం జరిగింది. శాసనసభ్యులు కూడా చాలా మంది కూడా విషయాలు కూడా ఇన్వాల్వ్ కావడం జరిగింది. కాబట్టి నేషనల్ హైవేస్ కంప్లీట్ చేయాలి. మరి ముఖ్యంగా బద్వేలు వరకు ఫోర్ వే వచ్చింది. బద్వేలు నుంచి మరి ఇక్కడ నెల్లూరు వరకు ఫోర్ వే లేదు. నెల్లూరు నుంచి నెల్లూరు రావడం కూడా జరుగుతూ ఉంది. చాలా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. చెప్పుకోకూడదు కానీ నాకు కూడా ఒకసారి యాక్సిడెంట్ తప్పిపోయి ఆ రకంగా ఉన్నాయి యాక్సిడెంట్. కాబట్టి దాన్ని అరికట్టాలని చెప్పి గట్టిగా రామనారాయణ గారు దాని గురించి గట్టిగా మాట్లాడడం జరిగింది. ఆ విషయాలు కూడా వారు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కాబట్టి ఈరోజు ఈ డీడీఆర్సీ మీటింగ్ చాలాసార్లు జరిగింది. చాలాసార్లు వచ్చాను నెల్లూరు సందర్భాలు చాలాసార్లు రావడం కూడా జరిగింది. ఈ అవకాశం మరి మీకు అందరికీ పరిచయం చేసే నేను ఇక్కడ తీసుకొచ్చి ఈ డీడీఆర్సీ మీటింగ్ నాకు అవకాశం కలిగిన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. అదేవిధంగా రామనారాయణ రెడ్డి గారు.